ప్రభు యేసుక్రీస్తు నామంలో చూస్తున్న వారందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మనము గాడ్స్ ఆన్ ఎర్త్ అనేటటువంటి ఒక పుస్తకము, the Tirumala చరిత్ర గురించి, అలాగే దీన్ని రాసినటువంటి దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి అనేక అంశాలు మరి ఒకటి తర్వాత ఒకటి పలు వీడియోల రూపంలో మీ మధ్యకు వస్తాయి. ఈ రోజు కేవలము ఈ పుస్తకం మొత్తానికి ఉన్న సారాంశం, ఈ పుస్తకం మొత్తానికి ఉన్నటువంటి ఒక చిన్న రివ్యూ లాగా మాత్రమే చూసుకోబోతున్నాం. లోపల ఉన్నటువంటి విషయాలు మరి కూలంకషంగా చర్చించుకోవడానికి ఒకదాని తర్వాత ఒకటి వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ పుస్తకాన్ని సంపూర్ణంగా చదివి మనకు రివ్యూ ఇవ్వటానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ హేమలత పడమర గారు ఉన్నారు. మరి ఆ ఆంటీతో కలిసి ఈరోజు మరి మన చర్చను చేసుకోవటం మనకు చాలా సంతోషం. ఆ మీ లైబ్రరీలో చూస్తే లక్షలకు పైగా పుస్తకాలు ఉన్నాయండి. కానీ గాడ్స్ ఆన్ ఎర్త్ అనే ఈ కొత్త పుస్తకం గురించి రివ్యూ చేయాలని